నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to మనం టీవీ. మనం ఉన్నది మన కోసం. నేను వలి. ప్రస్తుతం స్టూడియోలో ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్టు అంకంరావు గారు. వారితో మాట్లాడదాం. అంకంరావు గారు నమస్తే సార్.
నమస్తే వల్లి గారు.
అంకంరావు గారు, ఇవాళకి ఇవాళకి ఎలక్షన్స్ జరిగితే తెలుగుదేశం జనసేన కూటమి అధికారంలోకి వస్తుంది అని చెప్పి చాణక్య స్ట్రాటజీస్ తాజా సర్వే రిలీజ్ చేసింది. నూట పదిహేను నుంచి నూట ఇరవై ఎనిమిది స్థానాల వరకు ఈ కూటమికి రావచ్చు అని చెప్తున్నారు. నలభై రెండు నుంచి ఫిఫ్టీ చేంజ్ వైసీపీకి రావచ్చు అని చెప్తున్నారు. ఎలా చూస్తారు?
వాళ్ళు ప్రజల్లోకి వెళ్ళి వివరాలు కనుక్కొని సేకరించిన సమాచారం ప్రకారం ప్రకటించారు. కానీ గుమ్మనంగా ఉండేవాళ్ళు చాలామంది ఉంటారు ఇక్కడ. ఎందుకంటే ప్రస్తుతం ఆగ్రవేశ ప్రభుత్వం మీద ఉన్నటువంటి వ్యతిరేకత కావచ్చు, వాళ్ళ మీద ఉన్న ఆగ్రహంతో కావచ్చు, కొంతమంది బయటపడి చెప్తారు. చెప్పని వాళ్ళు చాలామంది ఉన్నారు. నాకు తెలిసినంత వరకు ఇది నూట యాభై నుంచి నూట అరవై ఒక్క స్థానాల మధ్య ఉంటుందనేది నా అభిప్రాయం. అంటే అంత వ్యతిరేకత ఉంది ప్రస్తుత ప్రభుత్వం మీద.
నూట యాభై నుంచి నూట అరవై.
అందుట్లో ఎలాంటి సందేహం కూడా ఏమి లేదు. ఇది అంటే ప్రజలు కూడా ఏం కోరుకుంటున్నారంటే, రెండు వేల పద్నాలుగులో వైఎస్ఆర్సీపీ పార్టీకి అరవై ఏడు స్థానాలు ఇచ్చి తప్పు చేశాము. ఆ రోజు కనుక పదో ఇరవై స్థానాలతో సరిపెట్టినట్టయితే వీళ్ళకి ఇంత గొడవ ఉండేది కాదు, మళ్ళీ అధికారంలోకి వచ్చే యావ ఉండేది కాదు, ఈ యొక్క ఆలోచన కూడా ఉండేది కాదు, రాష్ట్రం ఇంత అధోగతి పాలయ్యి ఉండేది కాదు అనే ఆలోచనతో ప్రజలు ఉన్నారు. వల్లి గారు, చాలా స్పష్టంగా చెబుతున్నాను నేను. కాబట్టి ఇది నూట పదిహేను నుంచి నూట ఇరవై నూట ముప్పై మధ్య ఆగే పరిస్థితి అయితే కాదు.
నలభై రెండు నుంచి యాభై ఐదు వస్తాయి అంట వైసీపీకి.
అసలు రెండు అంకెలు పడుతుంది కూడా చాలా కష్టం అండి వాళ్ళు ఉన్న పరిస్థితుల్లో.
అవునా? నూట యాభై ఒక్క స్థానాలు ఉన్న ప్రస్తుతం అధికార పార్టీకి మరీ సింగిల్ డిజిట్కి పరిమితమైన పరిస్థితి ఉంటుందంటారా?
అదేనండి, ఇప్పుడు ఆ రోజు అబద్ధ ప్రచారాలను విపరీతంగా నమ్మారు. వాళ్ళు ఏది చెప్పినా కూడా ప్రజలు నమ్మే పరిస్థితుల్లోకి వచ్చారు. కారణం ఏంటంటే స్థానికంగా తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు కొంత మీద ఉన్నటువంటి వ్యతిరేకత బాగా పనిచేసింది. చంద్రబాబు నాయుడు గారి మీద వ్యతిరేకత కాదు ఆ రోజు పనిచేసింది, స్థానిక శాసనసభ్యుల మీద ఉన్న వ్యతిరేకత పనిచేసింది. కానీ ఈరోజు ముఖ్యమంత్రి గారి మీద ఉన్నటువంటి వ్యతిరేకత ఇది, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి వ్యతిరేకత. కాబట్టి స్థానిక శాసనసభ్యులకి మీద ఉన్న వ్యతిరేకత తక్కువ శాతం ఉంది. అంటే కొంతమంది ఉన్నారు, వాళ్ళ మీద ఎక్కువ ఉన్నా కూడా మిగిలిన వాళ్ళ మీద కొంచెం తక్కువ శాతం ఉంది.
ఇప్పుడు ఆ వ్యతిరేకత ఉన్న వాళ్ళని మార్చేస్తున్నారుగా, ఇప్పుడు ఆ ఇన్ఛార్జీల ప్రకటన అదేగా.
ముఖ్యమంత్రి గారి మీద వ్యతిరేకత ఉంటే మిమ్మల్ని నన్ను మారిస్తే ఉపయోగం ఏముందండి? ఇప్పుడు ఆయన్నే మార్చాలని ప్రజలు సిద్ధపడిన తర్వాత మీరు ఎవరిని మారిస్తే మాత్రం ప్రజలు ఎందుకు పట్టించుకుంటారు చెప్పండి? అని చెప్పని అతి విశ్వాసంతో తెలుగుదేశం పార్టీ జనసేన కూడా ప్రయాణం చేయకూడదు. అభ్యర్థుల యొక్క గుణగణాలని, ఈ వాళ్ళు ఉన్నటువంటి రాష్ట్ర పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర అభ్యున్నతికి, రాష్ట్ర పురోగమనానికి ఏ విధంగా అయితే ముందుకు రాగల నాయకత్వాన్ని కనుక తీసుకున్న వాళ్ళు ముందుకు వస్తే నిస్సందేహంగా నేను చెప్పినట్లు రెండంకెల స్థానాలు రాకపోయినా కూడా ఆశ్చర్యపడే పని లేదు.
అంటే ఈ ఎలక్షన్స్లో ప్రధానంగా ప్రభావితం చూపించే అంశాలు ఏంటంటే ఏంటి సార్? అంటే ఫస్ట్ చూసే అంశం ఏంటి? ఇప్పుడు వైసీపీకి ఓటు వేయకూడదు అని భావించిన వ్యక్తికి ఓకే
మూడు అంశాలండి. అవినీతి, అవినీతి, అక్రమాలు, అంటే దౌర్జన్యాలు, అక్రమాలతో పాటు దౌర్జన్యాలు. మూడు, ఆ రోజు యువకులకు కావచ్చు ఎవరికన్నా కావచ్చు ఏమని చెప్పాడంటే ప్రత్యేక హోదానే మనకి చాలా ముఖ్యం, కాబట్టి ప్రత్యేక హోదా తీసుకొస్తేనే మనము మన రాష్ట్రానికి మేలు జరుగుతుంది, యువతకంతకి ఉద్యోగాల కల్పన జరుగుతాయి, పరిశ్రమలు వస్తాయి అని చెప్పని నమ్మబలికాడు. నిజమైన నమ్మారు. ఎందుకంటే యువకుడు, ఇతనికి ఆర్థికంగా బలవంతుడు, ఇతనికి దోపిడీ చేయాల్సిన అవసరం లేదు, చెబుతున్నాడు కదా ముప్పై సంవత్సరాలు నేను రాజ్యాన్ని వెళ్తానని, కాబట్టి అతనికి అవకాశం ఇద్దాము, ఇంతకంటే బాగా చేయొచ్చు, చంద్రబాబు నాయుడు గారి కంటే బాగా చేయొచ్చు అని అనుకున్నారే తప్ప వయసు పైబడుతున్నా కూడా ఇంకో పది సంవత్సరాలు ముందు చూపుగా ఆలోచించే దార్శనికుడు చంద్రబాబు నాయుడు గారిని ఇప్పుడు తెలుసుకున్నారు. కాబట్టి ఈ మూడు అంశాలు ప్రధానంగా వాళ్ళకి కనపడతా ఉన్నాయి. అవినీతి ఎక్కడ పట్టినా అవినీతి కనపడతా ఉంది, విచ్చలవిడిగా కనపడతా ఉంది, చాలా దారుణంగా కనపడతా ఉంది, రోజు రోజుకి అది పెరిగిపోతూ ఉంది. ఏ విధంగా అంటే చివరికి పథకాల్లో వచ్చే వాటిని కూడా అవినీతిమయం చేసి పారేశారు. ప్రజలకు ఇచ్చే దాంట్లో కూడా చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. ఇప్పుడు ఇళ్ల పట్టాలు అన్నారు, ముప్పై లక్షల పైచిళ్ళకు ఇళ్ల పట్టాలు ఇచ్చిన మాట వాస్తవమే, ఇవ్వలేదని ఎవరు అంటలేదు.
ఓకే,
దాంట్లో జరిగిన అవకతవకలు ఏంటి, ఆ భూమి విలువ ఎంత, ఎంత తీసుకున్నారు నాయకులు, ఎంత చెల్లించారు.
అంటే ఎవరికి ఎక్కడ తీసుకుని చెల్లించారంటారు?
ఇప్పుడు రైతులకు సంబంధించి కొన్ని మామూలుగా పట్టా భూమి కాంది, అంటే పట్టా భూమి అంటే రైతుల పేరు మీద లేనిది, ప్రభుత్వ పరంగా ఉన్నది, లేకపోతే కొంతమందికి తెలియని భూమి, అసైన్మెంట్ భూమి, మరి దళితులకు సంబంధించిన భూమి కావచ్చు, బీసీలకు ఇచ్చిన భూములు కావచ్చు, బలవంతంగా లాక్కోవడం కూడా జరిగింది కొన్ని ప్రాంతాల్లో.
ఓకే,
కొన్ని ప్రాంతాల్లో అయితే ఇప్పుడు ఆ భూములన్నీ మీకు కూడా మీ పరిశ్రమలో కూడా వచ్చి ఉంటాయి. ఈ రోజు కూడా చిన్నపాటి వర్షం పడ్డా కూడా మోకాళ్ళు నీళ్ళలో ఉన్నటువంటి భూములను తీసుకొని పది లక్షల రూపాయలు ఉన్నది అరవై లక్షల రూపాయలు చెల్లించిన సందర్భాలు చాలా ఉన్నాయి. ఇప్పుడు అట్లాగే భవన కార్మికుల భవన నిర్మాణానికి సంబంధించినటువంటి ఇసుక సంబంధించి ఎన్ని రోజులు ఆయన ఇసుకను విడుదల కాకుండా చూశాడు, అందజేయకుండా చూశాడు. దానివల్ల ఎంతమంది భవన కార్మికుల పట్టగొట్టాడో వాళ్ళకి స్పష్టంగా తెలుసు. చాలామంది ఆత్మహత్యలు కూడా చేసుకున్నారు, ఎందుకంటే పనులన్నీ లేక. ఒకప్పుడు కళకళలాడే ఆంధ్ర రాష్ట్రం ఈరోజు ఎక్కడ పెట్టినా భవన నిర్మాణాలు జరుగుతూ ఉండేవి. పరిశ్రమలకు సంబంధించి ఎక్కడో ఉత్సాహంగా కనపడేటువంటి విదే వివిధ రాష్ట్రాల నుంచి చెందిన కార్మికులు కూడా వచ్చి ఇక్కడ పనిచేసి జరిగా ఉండేది, పచ్చతోరణం లాగా ఉండేది, ఎక్కడ పెట్టినా కూడా కళకళలాడుతూ ఉండేది ఆంధ్ర రాష్ట్రం. మరి ఈరోజు పరిస్థితి ఎందుకు అయిపోయినాయి ఈ భవనాల నిర్మాణాలన్నీ? ఎక్కడ జరుగుతుంది?
అంటే ఇప్పుడు గతంలో కళకళలాడేది ఇప్పుడు బీడువారిపోయింది. ఈ
వెలవెలబోయింది, బీడు వారిపోయింది.
ఇలాంటి పరిస్థితిని ప్రజలు ఎంతవరకు చూస్తారు? తమకు సంక్షేమ ఫలాలు వస్తున్నాయా, మన ఇంటికి డబ్బులు వస్తున్నాయా, మన జేబులో డబ్బులు పడుతున్నాయా, డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ కింద అకౌంట్స్లోనే పడుతున్నాయి అంటున్నారు. ఇవి వస్తున్నప్పుడు అసలు వాటిని చూసే పరిస్థితి ఉందా అనేది ఒక ధీమాగా కనిపిస్తుంది. ఏమంటారు వాళ్ళలో?
ఇప్పుడు ఏమవుతుందంటే గతంలో విద్యార్థిని విద్యార్థులు చదువుకోవడానికి వాళ్ళకి సంబంధించినటువంటి పిల్లలకి అందజేయాల్సినవన్నీ కూడా ప్రభుత్వమే అందజేసేది. పుస్తకాలు కావచ్చు, వాళ్ళ దుస్తులు కావచ్చు, అలాగే కొంతమంది ఆడపిల్లలకి ఆ రోజు సైకిళ్ళు కూడా ఇవ్వటం కూడా జరిగింది. మధ్యాహ్నం భోజనం పథకం పెట్టడం కూడా జరిగింది. ఈయన అమ్మఒడి అని చెప్పని తల్లుల పేరు మీద వేస్తున్నాడు. తండ్రులు వచ్చేసి మధ్యాహ్నం మద్యానికి బానిసైన వాళ్ళు, లేకపోతే వ్యసనానికి బానిసైన వాళ్ళు ఆ డబ్బులు తీసుకుంటా ఉన్నారు. సమయానికి వీళ్ళు వెళ్ళి స్కూళ్ళలో కావచ్చు, కళాశాలలో కావచ్చు, సమయానికి వీళ్ళు కట్టలేకపోవడానికి వీళ్ళ దగ్గర డబ్బులు ఉంటల్లా, ఆ సమయంలో కట్టే అవకాశం వీళ్ళకి రావట్లా. దానివల్ల ఏమవుతుంది, పిల్లలు ఇబ్బంది పడిపోతూ ఉన్నారు. డబ్బులు అయితే ఇవ్వటం జరుగుతూ ఉంది, కానీ గతంలో ఇచ్చిన దానికంటే ఎక్కువ ఏమైనా ఇస్తున్నారా? లేదు. పేరుకే చెప్పారు కానీ గతం కంటే తక్కువకే వస్తున్నాయి ఈరోజు. ఆ రోజు అంద ఎంతమంది పిల్లలు చదువుకున్నా కూడా నిబంధనలు లేవు, కానీ ఈరోజు ఇంటికి ఒకళ్ళే కాబట్టి వస్తుంది ఒకళ్ళకి, ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్నా కూడా మిగిలిన వాళ్ళకి రావట్లేదు కదా. ఆ ఇబ్బందులు అలా తెలుసు. ఇక రెండోది పథకాలు అన్నారు మీరు. ఆ రోజుకి ఈ రోజుకి పథకాలు చూసుకుంటా ఉంటే తెలుగుదేశం ప్రభుత్వం రెండు వందల నుంచి ఒకేసారి వెయ్యి రూపాయలు చేసింది, అంటే ఎనిమిది వందలు పెంచింది. ఎనిమిది వందల నుంచి రెండు వేలు చేసింది. వీళ్ళు రెండు వేల నుంచి మూడు వేలు చేస్తామన్నారు. మూడు వేలు చేస్తామంటే ఇప్పటికి ఈ జనవరి మూడో తారీఖు కానీ మూడో వేలు పట్ల నిన్నదాకా రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే. అది విడతల వారీగా రెండు వందల యాభై రూపాయలు రెండు వందల యాభై రూపాయలు పెంచుకుంటూ వస్తున్నారు.
వాళ్ళు చెప్పింది కూడా విడతల వారీనే కదా, ఒకేసారి అన్నారు.
కాదు, ఒకేసారి మూడు వేలు ఒకేసారి మూడు వేలు అన్నారు. విడతల వారీగా మద్యాన్ని నిషేధం చేస్తామన్నారు. ఎన్నికల నాటికి సంపూర్ణంగా మద్య నిషేధం చేస్తామన్నారు. కానీ ఇది ఎమ్మండే పెంచుతామన్నారు, ఇది పెంచుకోలేదు.
ఓకే.
ఇవన్నీ చూసుకుంటా ఉంటే ఒకదాని వెంట ఒకటి వాళ్ళు ఇచ్చిన ఆ రోజు ఏదైతే హామీలు ఇచ్చారో, ఏ అయితే వాగ్దానాలు చేశారో వాటన్నిటికీ ఏదో సవరణలు చేసుకుంటూ వస్తున్నారు తప్ప పరిపూర్ణంగా ఎక్కడ కూడా అమలు చేయట్లా.
ఓకే.
ఇప్పుడు యువకులకి నిరుద్యోగ సమస్య ఈరోజు ఆంధ్ర రాష్ట్రాన్ని పట్టి పీడిస్తూ ఉంది. ఇప్పుడు మహిళలు ఉన్నారండి, వాళ్ళకి ఆర్థికంగా స్వావలంబన ఎక్కడ దొరుకుతుంది? వాళ్ళు కూలికి వెళ్ళినా లేకపోతే ప్రభుత్వం నుంచి ఏదన్నా ఇట్లాంటి సదుపాయాలు కలగజేసినా, ప్రభుత్వం నుంచి ఆర్థిక సహాయం అందజేసినా కుటుంబం కనుక సాఫీగా సాగితే ఇబ్బంది లేకుండా ఉంటే వాళ్ళు బాగుండట్టు, వాళ్ళకి వేరే ఆలోచన రాదు.
ఓకే.
కానీ ఈరోజు నిత్యావసర ధరలు ఏ రేట్లు పెరిగినాయి, ఒకటికి మూడు రెట్లు పెరిగినాయి. అలాగే విద్యుత్ ఛార్జీలు ఎనిమిది సార్లు పెంచడం కూడా జరిగింది. రవాణా ఛార్జీలు పెరిగినాయి. ఏ రంగం పెరగలేదు. వాళ్ళకి వచ్చే ఆదాయంతో నువ్వు ఇచ్చేది ఎంత, ఈరోజు జరుగుతున్న దోపిడీ ఎంత? ఇప్పుడు ప్రతి వాళ్ళకి దాదాపు వాహనాలు ఉన్నాయి చాలా వరకు. ఈరోజు డీజిల్ కావచ్చు, పెట్రోల్ కావచ్చు, ఎంత రేట్లు పెరిగినాయి? ఇవన్నీ పరిగణలో తీసుకుంటారు కదా. ఇవన్నీ చూసుకోవాల్సింది అదే మహిళలు కదా. ఆ ఇబ్బందులు నిజంగా వాళ్ళకే కదా ఎక్కువ తెలిసేది. మరి వాళ్ళకి తెలియదా ఇవన్నీ? తన పిల్లలు ఈరోజు బజార్ల వెంబడి తిరుగుతూ ఉండి ఉద్యోగాలు లేక, ఆంధ్ర రాష్ట్రంలో లేక వాళ్ళు పక్క రాష్ట్రాలకు వెళ్తే మరి ఉన్నత చదువులు చదువుకునే అవకాశాన్ని, విదేశాల్లో చదువుకునే అవకాశాన్ని పేద పిల్లలకి ఈ ప్రభుత్వం వచ్చి కలగజేయలేదు కదా. అంబేద్కర్ విద్యా కానుకను తీసుకెళ్ళి రద్దు చేసేసి ఈరోజు ఆయన పేరు పెట్టుకున్నారు కదా.
ఓకే.
అయినా సరే ఇప్పుడు దాకా ఎంతమందికి లబ్ధి చేకూరటం జరిగింది?
ఓకే.
ఇవన్నీ ఆలోచించుకుంటారు కదా.
ఇప్పుడు మీరు చెప్తున్నారు ప్రభుత్వం మీద తీవ్ర వ్యతిరేకత ఉంది, సింగిల్ డిజిట్కే పరిమితం అవుతారు అని చెప్పి.
ఇప్పుడు
ఇప్పుడు వీళ్ళు చేసినటువంటి ఈ సర్వేలో బీజేపీ ప్రస్తావన ఎక్కడ మనకు కనపడలేదు. దాంతోపాటు ఇప్పుడు షర్మిల గారు కొత్తగా ఆంధ్రప్రదేశ్ వస్తున్నారు, ఈ ప్రస్తావన కూడా లేదు. నియోజకవర్గాల్లో అభ్యర్థుల మార్పు ఇప్పుడిప్పుడే జరుగుతుంది. జనసేన టీడీపీ అభ్యర్థులు కూడా క్లారిటీ లేదు.
అవన్నీ జరిగిన తర్వాత లేటెస్ట్గా ఇంకెట్లా ఉండొచ్చు అంటారు? పరిస్థితులు ఇప్పుడు పూర్తిగా మారుతాయి కదా.
అంటే అంటే ఇప్పుడు ప్రజల మనోగతం అయితే ఎలా ఉందంటే సైకిల్ గుర్తు కనపడుతుందా లేకపోతే గ్లాస్ గుర్తు కనపడుతుందా, ఈ రెండింటిని ప్రామాణికంగా తీసుకుంటారు.
అంటే వేరే గుర్తు వైపు చూడనే చూడరా?
ఎందుకంటే వేరే గుర్తు చూసే ఆలోచన వాళ్ళలో లేదు ఇప్పుడు, అంత చాలా స్పష్టంగా ఉన్నారు. వారికి తక్కువ వస్తాయని నేను ఓట్ల ఇరవై నుంచి ఇరవై శాతం ఓట్లు వాళ్ళకు కూడా రావచ్చు.
ఓకే.
వీళ్ళకి యాభై ఐదు నుంచి అరవై పైన శాతం ఈ ఉమ్మడిగా కలిసి రావచ్చు. కాబట్టి ఇప్పుడు వాళ్ళు ప్రజలు ఆంధ్ర రాష్ట్రంలో అంటే ఎక్కువ మందిని నేను చాలామందిని కదిలించినప్పుడు కూడా వాళ్ళ అభిప్రాయాలు ఏంటంటే కొంతమంది ఇంకా ఎన్నికల సమయం ఉండదు కదా అన్నారు ఒక సంవత్సరం క్రితం, ఎన్నికలకు సమయం ఉంది కదా అన్నారు. తర్వాత ఫిబ్రవరిలో జరిగినటువంటి శాసనమండలి ఎన్నికలు చూసిన తర్వాత వాళ్ళ అభిప్రాయం అంటే స్పష్టంగా తెలిసింది. సజ్జల రామకృష్ణారెడ్డి గారు వాళ్ళు మా ఓటర్స్ కాదని చెప్పి వాళ్ళని తీసి పక్కన పడేశాడు. అంటే అంతమంది కూడా అంటే విద్యార్థికులందరూ కూడా వాళ్ళు కాదని చెప్పనే ఆయన ఒక నిర్ణయానికి వచ్చేసాడు. అంటే ఇట్లాంటివన్నీ మనం చూసుకుంటూ ఉంటే వాళ్ళది గెలిస్తేనేమో వాళ్ళ గొప్పతనం, గెలవకపోతే వీళ్ళు వాళ్ళు ఓటర్లు కాదు. రేపు కూడా అదే అంటున్నారు ప్రజలు కూడా, మేము మీ ఓటర్లం కాదు కదా, ఇంకా నా మాతోటి మీకేం పని, మీరేం చేసినా కూడా మాకేంటి సంబంధం, మేము ఎవరికి వేయాలో వాళ్ళకి వేసుకుంటామని చెప్పి నిర్ణయానికి వచ్చారు.
ఓకే ఓకే
వాళ్ళకి రెండే గుర్తులు కనపడతాయండి రేపు, ఒకటి సైకిలు, రెండు glass, Telugu Desam party, Janasena party.
glass.
మిగిలిన నాటికి వెళ్ళరు. కొన్ని బలంగా ఇప్పటికీ కొన్ని బలమైన స్థానాలు వాళ్ళకు ఉన్నాయి కాబట్టి అందులో సరైన అభ్యర్థులు చేసిన పనులు కూడా చెప్పుకోలేక అక్కడ సరైన నాయకత్వం లేమితోటి ఇబ్బందులు పడుతున్నమాట వాస్తవమే.
ఓకే okay
కానీ నిజంగా అది కూడా ఉన్నట్టయితే ఆయన అన్నట్టు why not one seventy five అనేది అది ఏదో చెప్పుకోవడానికి పనికి వస్తాయి తప్ప, అంటే నూట యాభై ఒకటి వచ్చినాయి కదా, ఆ ఇరవై నాలుగు ఎంత ఎందుకు సంపాదించలేమని చెప్పి అతను భావించి ఉండొచ్చు. వాస్తవంగా ఉన్న రా ఆంధ్ర రాష్ట్ర పరిస్థితులు చూసుకున్నట్టయితే ఆయనకు అనుకూలంగానే ఉండే ఆ రోజు. ఎందుకంటే బయటలతో సంబంధం లేదు, వచ్చిన పరిశ్రమలు పోగొట్టుకోకుండా కొత్త పరిశ్రమలు తీసుకొచ్చేసి ఈ మూడు రాజధానులు కుంపట పెట్టకుండా రావణ కష్టంలా తయారు చేయకుండా ఉండ రాజధాని కనుక అభివృద్ధి పదంలో తీసుకుని వెళ్ళినట్టయితే ఎలాంటి ఇబ్బందులు ఉండేవి కదా ఆయనకి. నిజంగానే తెలుగుదేశం పార్టీకి జనసేనకి ఏదో పార్టీలు పోటీ చేయాల్సిన అభ్యర్థులు నామాత్రం ఉండేవాళ్లే తప్ప బలమైన అభ్యర్థులు కానీ ఈ స్థాయికి వచ్చే పరిస్థితి అయితే ఉండేది కాదు. అదే ఆయన చేతులారా చేసుకుంది.
okay
అది నిజంగా చూసుకుంటా ఉంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజల అదృష్టంగానే భావిస్తున్నాను నేను. ఎందుకంటే అదే ఇప్పుడు ఏమీ చేయకుండా ఏదో చేసేసి మళ్ళీ ఇంకొక ఐదు సంవత్సరాలు అయితే కనీసం ఈరోజు అసలు ఒకటనే కాదులేండి, మనం చెప్పుకుంటా ఉంటే ఒక రోజు చాలదు ఈరోజు ఉన్న పరిస్థితి చూసుకుంటా ఉంటే.
okay yeah చూద్దాం సార్, తీవ్ర వ్యతిరేకత అన్నారు, చూద్దాం చూద్దాం ఇంకెంతో సమయం లేదు, కొత్త సంవత్సరం కూడా వచ్చేసింది, రెండు నెలల్లో నోటిఫికేషన్ కూడా అంటున్నారు.
కాబట్టి నిస్సందేహంగా.
చూద్దాం సార్ ఏం జరుగుతుందో. Thank you very much.
Thank you.